నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 జూలై 20వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. కృత్తికా నక్షత్ర అధిపతి సూర్యుడు. ముందుగా మేషరాశి. ఈరోజు వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే కుటుంబంలో కొద్దిపాటి సమస్యలను పరిష్కరించాల్సి ఉంటుంది. వృషభం, ఆదాయం బాగానే ఉన్న ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. అలాగే కుటుంబం మీద వృత్తి ఉద్యోగాలకి దృష్టి చాలా పెట్టాలి. భాగస్వామితో చాలా బాగుంటుంది. మిథున రాశి. ఈరోజు ఆచితూచి మాట్లాడాలి. వీరు మనీ ఖర్చు అయ్యే దాని మీద దృష్టి పెట్టండి. కుటుంబం టెన్షన్స్ మీ ఏకాగ్రతను పాడు చేస్తుంది. వృత్తి ఉద్యోగాలకి సాధారణంగా ఇబ్బందులు కొనసాగుతాయి. స్నేహితులతో ఆనందంగా ఉంటారు. కర్కాటక రాశి. ఈరోజు ధనం చేతికి అందుతుంది. అయితే ఆరోగ్యపరంగా సమస్యలు ఎదురవ్వచ్చు. కుటుంబ గొడవలకి ఆస్కారం. ప్రేమికులకి బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలకి పర్లేదు. దంపతుల మధ్య మద్దతు ఉంటుంది. సింహరాశి. వీరు ఆరోగ్యం, ఖర్చుల విషయంలో చాలా శ్రద్ధగా నిర్వర్తించాల్సి ఉంది. కుటుంబంలో కూడా కొన్ని అపార్థాలకు ఆస్కారం. ఇక మిగతా అన్నింటా చాలా బాగుంటుంది. కన్యారాశి. యావరేజ్గా కొన్నింటికి సాగిన ఆర్థికంగా వృత్తి ఉద్యోగాలకి చాలా అనుకూలం. తులారాశి. వృత్తి ఉద్యోగాలకి చాలా ఇబ్బందులు పడేది కనిపిస్తుంది ఈరోజు. అలాగే మనీ ఇబ్బంది కూడా కనిపిస్తుంది. ఖర్చుల మూలంగా కుటుంబంలో గొడవలకి ఆస్కారం ఉండొచ్చు. అయితే దంపతుల మధ్య బాగుంది. సంబంధాలకి, సంతానం ఆరోగ్యం సమస్యలు రావచ్చు. వృశ్చిక రాశి. యాజ్ యూజువల్గా వీరు ఉద్యోగంలో, వైవాహిక జీవిత భాగస్వామితో, కుటుంబంలో సమస్యలు ఎదుర్కొనేది ఉంటుంది, సూచిస్తుంది. ఆదాయం పర్లేదు, ఆరోగ్యం బాగుంది. సంతానంతో ఇబ్బందులు లేదా వారి ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం. ధనస్సు రాశి. ఈరోజు వీరికి ఆదాయ మార్గాలలో ఇబ్బందులు ఎదుర్కొనేది సూచిస్తుంది. మిగతా పర్లేదు, బాగానే ఉంది. ఆర్థిక నిర్వహణ చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మకర రాశి. ఈరోజు వృత్తి ఉద్యోగాలకి ఇబ్బందులు, గొడవలకి దూరం ఉండాలి. మిగతా అన్నింటా చాలా బాగుంటుంది. కుంభరాశి. ఈరోజు వీరికి అన్నింటా బాగానే ఉంటుంది. కానీ విదేశాల నుండి ప్రయోజనాలు ఉండొచ్చు. ఉద్యోగంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సహ ఉద్యోగులతో, బాసుతో కూడా ఇబ్బందులు, సమస్యలు ఎదురవ్వచ్చు. మీనరాశి. ఖర్చుల విషయంలో గమనింపులో ఉండాలి. జాబ్లో బాగానే అనుకూలతలుంటాయి. ఇతరితర జాగ్రత్తగా ఉండాలి అన్ని విషయాలకి. భాగస్వామి దుష్ప్రభావం ఈరోజు మీపై బాగా పడవచ్చు. జాగ్రత్త పడండి. దుర్భాషకి రిప్లై ఇవ్వకండి ఈరోజు. సూర్యారాధన అన్ని రాశుల వారికి చెప్పదగిన సూచన, శ్రేయస్కరం కూడా. ఇక సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.